ఇలా అయితే భానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. భానుకి ఫోన్ చేసేసరికి ఏంటి గుసగుసలాడుతున్నారు, గట్టిగా మాట్లాడండి అని అనేసరికి ఇక భాను వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు విని అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమైందమ్మా అని అనేసరికి మా అమ్మకి మీరు భోజనం పెట్టిన క్యారియర్లో నగలున్నాయంట అని చెప్పేసి అయితే భాను అంటూ ఉంటుంది. అలా భాను అనగానే ఒకసారిగా వాళ్ళ అత్తయ్య అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి అందులో నగలున్నాయా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. అవును అత్తయ్య అందులో నగలున్నాయంట అని చెప్పేసి అనేసరికి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అంటే నగలు పట్టుకెళ్ళింది వాళ్ళే అనమాట అని అయితే బామ్మ వీళ్ళందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అందరూ అలా షాక్ అయ్యేసరికి దొరికింది దొంగ అని చెప్పేసి అంటూ ఉంటుంది పాదు వాళ్ళ అత్త. అలా అనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అనేది అనుకుంటూ ఉంటుంది. అదంతా భాను వాళ్ళ అమ్మ ఫోన్లో లైన్లో ఉంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వింటూ ఉంటుంది. అదంతా వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి దొంగ అని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని అలా అంటున్నారు అని అనేసరికి ఇంకేమనాలి, మీ అమ్మాయిల బ్యాగ్లో నగలు దొరికాయి కదా అంటే దొంగ మీ అమ్మే కదా అని అనేసరికి ప్రమీల షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా నువ్వు కప్పిపుచ్చాలని చూస్తున్నావా అని చెప్పేసి అనేసరికి ఏంటి మా అమ్మని మీరు దొంగ అంటున్నారా అని అయితే భాను అంటూ ఉంటుంది. ఇదంతా విన్న ప్రమీల షాక్ అవుతూ ఉంటుంది. మీ అమ్మని దొంగ అనక ఇంకేమనాలి, ఇప్పుడు ఇంట్లో కనబడిన దొంగలు మీ అమ్మ పట్టుకెళ్ళిన బ్యాగ్లో ఎలా వచ్చే, ఎవరు వేస్తేనే వస్తాయి కదా, అలాంటిది మీ అమ్మ వాళ్ళ బ్యాగ్లో ఎవరు వేస్తారు, మీ అమ్మకే అవసరం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మని అనేసి మాటలు అనేసరికి Banumathi అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నారు మా అమ్మ గురించి అని అనేసరికి ఇంకెలా మాట్లాడాలి, దొంగని దొంగ అనగా ఇంకేమనాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అదంతా విన్న ప్రమీల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి వాళ్ళు మా గురించి ఇలా అనుకుంటున్నారా, ఇంత నీచంగా మాట్లాడుతున్నారా, నా కూతురు అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో అని అయితే ప్రమీల చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మని అనేసి మాట్లాడినందుకు భాను అయితే చాలా బాధపడుతుంది.